హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు వీడియో వచ్చేసి రెసిపీ కాదండి, యాక్చువల్గా నేను మామిడికాయ తొక్కతో ఏం చేయొచ్చు అన్నది నేను ఈరోజు ఒక చిన్న టిప్ లాంటిది చూపిస్తాను. మీకు చాలా యూస్ఫుల్ టిప్ అండి ఇంట్లో ఇది. సో ఫస్ట్ అయితే నేను మీరు మామూలుగా ఎప్పుడైనా యూస్ చేసుకుంటారు కదా కర్రీస్కి, ఇలా మ్యాంగోని యూస్ చేసుకున్నప్పుడు ఈ మామిడికాయ తొక్కల్ని పడేయకుండా ఆ తొక్కలతో ఏం చేయొచ్చు అన్నది నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి వీడియోలో. వీడియో ఎక్కడ మిస్ అవ్వకుండా మీరు మొత్తం వీడియో అంతా చూడండి. నేను చిన్న చిన్న టిప్స్తో వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. సో వీడియో స్కిప్ చేయకుండా వీడియో ఫుల్ లెంత్ మొత్తం చూడండి. సో ఇది మెయిన్గా ఎప్పుడు యూజ్ అవుతుంది మనకి అంటే, మనం మామూలుగా ఇప్పుడు మామిడికాయతో ఏ పప్పు కానీ ఇంకేదైనా చట్నీ కానీ చేసుకుంటాం కదా. సో అప్పుడు వచ్చిన పీల్ మనం ఇలా పీల్ చేసినప్పుడు తొక్క ఉంటుంది, దాంతో చేయాలండి. సో ఫస్ట్ అయితే నేను ఇప్పుడు ఈ పీల్ అంతా తీ మ్యాంగో పీల్ అంతా తీసి పక్కన పెట్టుకుంటున్నాను. సో ఇదంతా పీల్ అవుట్ చేసిన తర్వాత స్కిన్, సో ఈ తొక్క అంతా పక్కన పెడుతున్నానండి. సో ఇప్పుడు చూసారు కదా, ఈ తొక్క ఇదంతా పడేయకుండా నేను పక్కన పెడుతున్నాను, ఒక ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను ఫస్ట్ అయితే. సో ఇప్పుడు దీనికి టిప్ ఏంటి అన్నది నేను మీకు ఈ వీడియోలో అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లో వేసుకొని ఇదంతా మనం ఎండలో ఎండబెట్టాలండి. ఒక one day full one day full ఎండబెట్టిన తర్వాత మనకి ఇలా ఎండిపోతాయి. సో పీచు కూడా పడేయక్కర్లేదండి, దాంట్లోపల ఉన్న టెంక అంటారు కదా పీచు, అది కానీ తొక్కలు కానీ ఏది పడేయకుండా ఒక వన్ ఫుల్ డే డ్రై అయిపోయిన తర్వాత మనకి ఇలా మొత్తం బాగా ఎండిపోతాయి. సో ఇప్పుడు ఇవన్నీ గ్రైండ్ చేసుకోవాలండి మనం ఫస్ట్. ఫస్ట్ అయితే నేను పీచు ఉంటుంది కదా టెంకలు, సో అది గ్రైండ్ అవుతుందా అవ్వదా అని కొంతమందికి డౌట్ ఉంటుంది. సో ఫస్ట్ నేను ఈ పీచు గ్రైండ్ చేసి చూపిస్తున్నాను. సో ఫస్ట్ ఇవి ఒక్కటే వేసుకుంటున్నాను, అందుకే అందుకే ఫస్ట్ అయితే ఇవి ఒక్కటే ఇప్పుడు బ్లెండ్ చేసి నేను మీకు చూపిస్తాను ఎలా పౌడర్ లాగా అవుతుంది అని. చూసారు కదా, ఇలా పౌడర్ లాగా అవుతుంది. సో ఇప్పుడు నెక్స్ట్ మనం ఇంకా తొక్కలు ఉన్నాయి కదా ఎండిపోయినవి, అవి కూడా ఇదే జార్లో వేసుకొని మనం మొత్తం బ్లెండ్ చేసుకోవాలి. ఇది బ్లెండ్ చేసుకునేటప్పుడు మనం ఇంకేం యాడ్ చేయక్కర్లేదండి ఇందులో, ఇది ఓన్లీ మామిడికాయ తొక్కలతోనే చేసేదే. సో ఇప్పుడు మిగిలిపోయిన ఇవన్నీ కూడా వేసేసుకొని నేను ఇది కూడా ఒకసారి బ్లెండ్ చేసుకుంటున్నానండి. సో బ్లెండ్ చేసిన తర్వాత నేను మీకు చూపిస్తాను. చూసారు కదా, ఇలా మంచిగా పౌడర్ లాగా అవుతుందండి ఇది. సో మీకు పైన ఇంకేమైనా పీచులాగా అనిపిస్తే అవి తీసేసుకోవచ్చు, లేదు అంటే మీరు అలాగే యూస్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు నేను చెప్పే యూస్ఫుల్ టిప్ ఏంటో మీరు ఫాలో అవుతూ ఉండండి. సో ఇది మొత్తం మనకి పౌడర్ లాగా అయిపోయిన తర్వాత ఇదంతా మీరు ఒక డబ్బాలో కానీ లేదంటే ఏదైనా చిన్న కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చండి పౌడర్ అంతా. సో ఒక వన్ టూ మంత్స్ ఉంటుంది మనకి, ఇదేం పాడవదు. మనం ఎండబెట్టి గ్రైండ్ చేసాము కాబట్టి ఏం పాడవదండి. ఒక వన్ టూ మంత్స్ అలా ఉంచేసుకోవచ్చు. సో ఇందులో నుంచి ఇప్పుడు నేను ఫైన్గా వచ్చిన పౌడర్తో ఇప్పుడు నేను మీకు టిప్ చూపిస్తున్నాను. ఫస్ట్ ఈ పౌడర్లో నుంచి ఒక స్పూన్ స్పూన్ అంత పౌడర్ తీసి ఒక వేరే ప్లేట్లో వేస్తున్నాను. సో ఇప్పుడు మీకు దీంతో ఏం చేయొచ్చు అన్నది నేను మీకు చూపిస్తానండి. ఆ మిగిలిన పౌడర్ అంతా మీరు స్టోర్ చేసుకోండి. సో ఇప్పుడు ఫస్ట్ ఇది ఉంది కదా, ఇది ఒక ఒక ప్లేట్లో వేసుకున్న తర్వాత నేను మామూలుగా మనం గిన్నెలు కడిగే పీచు ఉంటుంది కదా, సో దాంతో ఇలా అద్దుకొని జస్ట్ ఇలా మనము ఏదైనా రాగివి కానీ ఇత్తడివి కానీ తోముకోవచ్చండి. సో చూస్తున్నారు కదా, నేను ఇలా రబ్ చేస్తూ ఉంటేనే మనకి తెల్లగా వచ్చేస్తుంది. ఎంత డిఫరెన్స్ ఉందో మీరే చూడండి. నేను జస్ట్ ఇలా రబ్ చేస్తున్నాను అంతే. సో మనకి ఇలా నల్లగా వాటర్ మరకల్లాగా ఉంటుంది కదా రాగివి కానీ ఇత్తడివి కానీ, సో అవన్నీ నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. మనకి రాగివి అయితే రాగి పాత్రలు చాలా వరకు మెరుస్తూ ఉంటాయండి. లోపల చూశారు కదా మీరు, దీనికి ఎంత నల్లగా ఉందో, అంటే కొంచెం మురికి పట్టినట్టుగా ఉంది లోపల సైడ్ కూడా. సో అదంతా కూడా నేను మీకు ఇప్పుడు తెల్లగా చేసి చూపిస్తాను చూడండి. మనం జస్ట్ ఇలా పీచుతో ఈ పౌడర్ అద్దుకోవడము, రబ్ చేయడము అంతే అండి, ఇంకేం లేదు ఇందులో. సో రబ్ చేసేటప్పుడు కూడా ఏంటి అంటే మనకు లోపల సైడ్ బాగా నల్లగా ఎక్కువ ఉంది కాబట్టి నేను ఈ కొబ్బరి పౌడర్ సారీ మామిడికాయ పౌడర్ ఉంది కదా ఈ తొక్కది, సో అందులో పులుపు ఉంటుంది కాబట్టి మెయిన్గా మనకి ఇలా నీట్గా వచ్చేస్తుందండి. మనం ఇంకేమీ యాడ్ చేయక్కర్లేదు ఇందులో, సర్ఫ్ పౌడర్ కానీ ఇంకేదైనా కానీ ఇంకే ఏది చేయక్కర్లేదండి. జస్ట్ ఈ మామిడి తొక్కలతోనేనండి. చూసారు కదా, నేను తోమేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి నేను మీకు వాష్ చేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత తెల్లగా వచ్చేసిందో నీట్గా. సో ఇది మళ్ళీ నేను ఒకసారి మంచి ఈ వాటర్ పడేసి నేను మళ్ళీ ఫ్రెష్ వాటర్తో వాష్ చేసి చూపిస్తున్నాను. సో చూసారు కదా ఎంత తెల్లగా నీట్గా వచ్చేసిందో, బయట లోపల అంతా ఎడ్జెస్ దగ్గర కూడా మురికి అంతా పోయిందండి. సో ఇది ఒక మంచి యూస్ఫుల్ టిప్ అండి. రాగివి ఇత్తడివి తోముకోవాలి అనుకున్నప్పుడు ఇలా ఈ పౌడర్ని యూస్ చేసుకోండి. ఇంకా మనం బయట ఏ పీతాంబరి కానీ ఏది కొనాల్సిన అవసరం ఉండదు. సో మీకు నాకు టిప్ నచ్చింది అనుకుంటాను. ఇప్పుడు నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.